ఆరు యామాలు ఒప్పుకున్నాడు, ఆరు పైసలు ఇస్తలేడు. ముసలాళ్ళు వచ్చి బొందల పడుతున్నారు. ఏం రేవంత్ రెడ్డి అయ్యా? రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి. వేసినది వేసిన ముండలకు, వేసిన లంజ కొడుకులకి, వేసిన ఉన్నోళ్ళకి తెలివి లేని ముండ కొడుకులు వేసిర్రు, నెత్తి పట్టుకుంటున్నారు ఇప్పుడు అందరూ. ఏం చేస్తున్నాడు ఆయన? రైతు బంధు అసలు రైతు బంధు లేక ఎట్లా చచ్చిపోతున్నారు పల్లెటూరులో. ఏమి ఏమి కథలు పడుతున్నాడు ఆయన. కథలు దిగానే పోవాలి, చేత కాకపోతే దిగిపోవాలి, ఇమ్మీడియట్ దిగిపోవాలి, ఇమ్మీడియట్ దిగాలి దిగాలి దిగాలి, రేవంత్ రెడ్డి దిగాలి. పథకాలు పింఛన్లు ముసలాలు దస్తూరు. అన్న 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 కొడుకు పెద్ద కొడుకు పెద్ద కొడుకు కేసీఆర్ అని ఒప్పుకున్నారు. ఇప్పుడు దిగబాటు చేసిర్రు. ముసలాళ్ళు అలా చచ్చిపోతున్నారు పింఛన్లు లేక. నాలుగు వేలు రెండు వేలు కూడా కరెంట్ ఇస్తాడు, రెండు నెలలకు ఒకసారి ఇస్తున్నాడు. కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి. ఆల్మోడు కొట్లాడి ఆల్మోడు కొట్టుకొని పోయి పెన్నాలు దెంకపోతున్నారు. ఆ పిరిగా బస్సు పెట్టి పెన్నాలు మొగడు కొట్టన్నాడు, వెళ్ళిపోమన్నాడా కేసీ ఆయన రేవంత్ రెడ్డి? ఏ వద్దు, పెట్టద్దు, వద్దు, ఆయన బస్సు వద్దు, మాకు తొక్క ఏవద్దు, దిగిపోమన్, చేత కాకపోతే దిగిపోమన్. కొద్దా ఆయన ఒక్క సీఎం అయి బతికితే చాలా ఉంటే చాలా కారు పింఛన్లు ఆ
కారు ఆయన కుక్కనుకుంటే చాలా కారు. ముసలాళ్ళకు పింఛన్లు ఇస్తాం, గ్యాస్ గ్యాస్ కట్టిస్తాం రెండు వేల రూపాయలని ఉన్ననుకున్నా లేననుకున్నా ఉన్నోళ్ళని లేనని చూసి లేని వాళ్ళని చూసి ఇచ్చిండు.
ఉన్నోళ్ళు
ఆడు ఏమిటి ఎక్కిండు రేవంత్ రెడ్డి గారు? ఏమిటికి ఎక్కిండు?
కేసీఆర్ రావాలి మాకు.
పింఛన్లు ఇస్తానని ఇప్పుడు వరకు ఇచ్చిండు? రెండు వందల ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా?
కేసీఆర్ తెచ్చినోడు కేసీఆర్, తెలంగాణ తెచ్చినోడు కేసీఆర్,
ఇప్పుడు వరకు ఆడు వేస్ట్ లంచం కొడుకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు తెలుసా? వేస్ట్ ముండలేసి రేట్లు లంచ కొడుకు వేసి కేసీఆర్ రావాలి మళ్ళా.
తెలంగాణ కేసీఆర్ రావాలి.
ఏమిటికి ఇచ్చిండు? పింఛన్లు ఇస్తానని ఇచ్చిండా?
ఏమి
రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా? గ్యాస్ కు ఐదు వందలు ఇస్తానని ఇచ్చిండా? ఎప్పటి ఏళ్ళ మించి ఉన్నది. కరెంట్ ఫ్రీ అని ఇచ్చిండు.
మనము
కరెంట్ ఒక్క వచ్చిన వచ్చింది, రానోనికి రాలేదు. రోడ్డు మీద కొట్టుకొని చావని ఇచ్చిండా? మేము మేము ఓట్లు వేస్తానే, ప్రజలు ఓట్లు వేస్తానే ఆడు సీఎం అయిండు.
చేసుకుంటున్నారు.
ఆడు ఒక్కడే అయ్యిండా? నుంచి అయిండా?
సీఎం అయిందా? ఆయన ఒక్కడయిందా సీఎం?
ఆడు రమ్మన్న రోడ్డు మీదకి గుత్తల దమ్మున మొగోడైతే రాలేదు. ఒక్కనాడు పింఛను ఇచ్చిన లంచ కొడుకు అది లంచ కొడుకు ఇయ్యాలే ఇస్తాను అన్నాడు.
ఇచ్చిండు.
పది రూపాయలు దీనం కూడా ఇయ్యలేదు.
ఏం బస్సు ఇచ్చిండు అయ్యా? మొగుడు కొడితే పిల్లలు లేకపోతే బస్సు ఇచ్చిండు.
అయ్యా పుస్తల తాళ్ళు తెగిపోయినాయి అయ్యా. బంగారం తులాలు తులాల కొద్ది పుస్తల తాళ్ళు జుట్లు జుట్లు పట్టి కొట్టుకున్నారు. ఈయన పుణ్యాన పుణ్యాన ఈయన బస్సులు ఫ్రీ పెట్టిన తెలాల మంచి మంచి పుస్తల తాళ్ళు పోయి మొగులు పట్టి రోడ్డు మీద పడ్డాడు.
వద్దబ్బా రేవంత్ రెడ్డి వద్దబ్బా, రేవంత్ రెడ్డి వద్దు మాకు.
దిక్కు వాళ్ళే బస్సు ఈడు ఈడు పెడితేనే ఊర్లు పోయారు, లేకపోతే ఊర్లు పోలేదా? ఇన్నేళ్ళు సంసారం చేయలేదా? ఇన్ని ఫ్రీ పెట్టేమన్నాడా?
దిక్కుమాలిన లేచిర్రు ఓటు ఆయనకు.
ఓటేసినాడు.
దిక్కుమాలినోళ్ళు దిక్కుమాలినోళ్ళు లేచిర్రు, ముసలి మునుగోలు కాదు, దిక్కుమాలినోళ్ళు లేచి తెలంగాణ తెచ్చినోడే కేసీఆర్, తెలంగాణ తెచ్చినోడే కేసీఆర్.
అది మంచోళ్ళు ఎవరు వేయలే తెలుసా? చెడిపోయిన వాళ్ళు.
మా.